తనకు పదవులు ముఖ్యం కాదు, రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. అనకాపల్లిలో వారాహి విజయభేరిలో పవన్ కళ్యాణ్. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదివారం అనకాపల్లిలో వారాహి విజయభేరి సభకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ అనకాపల్లి అంటే ఒకప్పుడు బెల్లం గుర్తుకొచ్చేదని, కానీ ఇప్పుడు కోడిగుడ్డు గుర్తొస్తుందని వ్యంగ్యం ప్రదర్శించారు. ఇవాళ జనసేన పార్టీ నిజంగా త్యాగం చేసిందని, ప్రజలందరి అభిమానం తమకే లభించాలని, ప్రతి పార్టీకి ఓ స్వార్థం ఉంటుందని, అయితే జనసేన ఆ పరిస్థితిని అధిగమించి రాష్ట్రం బాగుండాలని సీట్లు సర్దుబాటుకు ముందుగా వచ్చానని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఒక తప్పు కూడా జరగకూడదన్న ఉద్దేశంతో మూడు పార్టీలు కలిశాయని వివరించారు. రాజకీయ పార్టీని నడపడం అంటే సులభమేమీ కాదని అన్నారు. మంత్రి పదవికి మాత్రమే కోరుకుంటే తనకు ఆ పదవి ఎప్పుడో లభించి ఉండేదని, కానీ తనకు పదవులు ముఖ్యం కాదని, రాష్ట్ర భవిష్యత్ ముఖ్యమని పవన్ కళ్యాణ్ అన్నారు. అనకాపల్లి స్థానం జనసేనదే అయినప్పటికీ బీజేపీ అధిష్టానం అభ్యర్థన మేరకు సీఎం రమేష్ అభ్యర్థిత్వాన్ని మనస్ఫూర్తిగా బలపరుస్తున్నామని తెలిపారు. ఇక అమ్మఒడి పథకం పెట్టినప్పుడు ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేలు ఇస్తామని మాటిచ్చారని, రెండో సంవత్సరం వచ్చేసరికి మళ్లీ వెయ్యి తగ్గించి పద్నాలుగు వేలు, మూడో సంవత్సరం వచ్చేసరికి ఇంకో వెయ్యి తగ్గించి పదమూడు వేలు చేశారన్నారు. ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో మొత్తానికి అమ్మఒడి ఇవ్వకుండా ఎగ్గొట్టారని పవన్ మండిపడ్డారు. ఎంతమంది బిడ్డలున్నా అమ్మఒడి ఇస్తామని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చాక ఒక్క బిడ్డకే అమ్మఒడి ఇస్తామని అన్నారు. ఎనభై తొమ్మిది లక్షల మంది లబ్ధిదారులు ఉంటే కేవలం నలభై నాలుగు లక్షల మందికే అమ్మఒడి ఇచ్చారన్నారు. జగన్ ముఖ్యమంత్రి కాదని ఓ సారా వ్యాపారని దుయ్యబట్టారు. వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వనని మీ ముందుకు వచ్చానని ఏపీ ప్రభుత్వ మాజీ ఉద్యోగి కొడుకుగా ఇవాళ చెబుతున్నా, మీ పెన్షన్ పథకాన్ని మీకు అనుకూలంగా కూటమి ప్రభుత్వం తీసుకొస్తుందని, తాను ఎప్పుడూ మీకు అండగా ఉంటానని పవన్ భరోసా ఇచ్చారు.